దిగ్గళ్ళు బెటర్, దిగ్గళ్ళు బెటర్.
ఏం నువ్వు వచ్చావా?
ధన్యవాదాలు, ధన్యవాదాలు సార్.
గారికి ధన్యవాదాలు. వారికి మరియు వారి సంస్థ సన్మానం చేస్తున్న అదేవిధంగా ఈ కార్యక్రమానికి ఇంకొకరు ముఖ్య అతిథిగా వచ్చినటువంటి లోకేశ్వర గారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
ధన్యవాదాలు. పట్టణ ప్రజలందరికీ ధన్యవాదాలు.
అదేవిధంగా మన ఎమ్మెల్సీ అయినటువంటి పెద్దలు
మీరు చూసినటువంటి విధంగా దర్శనం చేస్తూ మంచి చేయడానికి డబుల్ ఇంజిన్ సర్కార్ పైన ఉన్నటువంటి మోడీ, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో, ఎమ్మెల్యే గారి చైర్పర్సన్ చంద్రబాబు సహకారంతో ఆదోని సమస్యలకు మేమందరం పరిష్కార మార్గం చూపుతామని తెలియజేస్తూ దగ్గర సెలవు తీసుకున్నాం. జై హింద్.
ధన్యవాదాలు. ధన్యవాదాలు. అదేవిధంగా
అందరికీ నమస్కారం. ఈరోజు విజయదశమి సందర్భంగా ఆదోని పట్టణ ప్రజలందరికీ శుభాకాంక్షలు తెలుపుతూ, ఇంత బ్రహ్మాండమైన వేదిక అరేంజ్మెంట్ చేసిన ఆర్గనైజర్స్ కి ప్రత్యేకంగా ధన్యవాదములు. ఇంత వర్షం వచ్చినా కూడా భగవంతుడి కృపతో ఇంత బాగా జరుపుకుంటున్నట్టు ఇంత
అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదములు. ఈ కార్యక్రమంలో మన ఎమ్మెల్యే గారు చాలా ఇంట్రెస్ట్తో ఈ కార్యక్రమం ఏర్పాటు చేసినందుకు వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ ఇంతటితో నమస్కారం.
ధన్యవాదాలు విఠల మిశ్రా గారు.
ఈ కార్యక్రమానికి సహకరించినటువంటి మరియు ముఖ్యంగా మన ఎమ్మెల్యే గారికి ముందుండి ఈ కార్యక్రమం మొత్తం కూడా సహకరించినటువంటి వారికి, దేవేంద్రప్ప గారికి మరియు శ్రీకాంత్ రెడ్డి గారికి, ఒక 2 నిమిషాలు మన కుటుంబ చైర్మన్ అయినటువంటి పైకి రండి.
ఈరోజు ఆదోని మున్సిపల్లో జరిగే విజయదశమి సందర్భంగా మన శాసనసభ్యుడు పార్థసారథి గారికి, గారికి, ఎమ్మెల్సీ బిటి గారికి, ముఖ్యస్తులు, వేదిక అలంకరించిన ముఖ్యస్తులందరికీ ఈరోజు శుభదినము. ఎందుకంటే ఈరోజు భారతదేశానికి స్వాతంత్రం తెచ్చిన మహాత్మా గాంధీ జయంతి, లాల్ బహదూర్ శాస్త్రి జయంతి, అదేవిధంగా మన రాక్షసులు సంహరించిన దినం విజయదశమి. ఈరోజు అన్ని కూడా కలిసి అదే ప్రకారం పాఠశాలలో చెప్పినట్టు ఆర్ఎస్ఎస్ స్థాపించిన దినం కూడా ఈరోజు. ఎన్ని శుభం జరిగితే ఎన్నో ప్రజలకు ఎన్నో మేలు జరుగుతాయి. అదే ప్రకారంగా రాబోయే రోజులు కూడా ఇదే ప్రకారం మన ఆదోని ప్రజలు సహకరిస్తారు. అదేవిధంగా మాకి ఆదోనిలో ఉండేది ఒకే ఒక ఆశ, జిల్లా కావాలని. పార్థసారథి సార్ గారు మా ఆదోని జిల్లాని కష్టపడి జిల్లా చేస్తారని ఆశిస్తున్నాం. అదేవిధంగా మండలం కూడా నాలుగు చేయాలని పార్థసారథి ఎమ్మెల్యే దృఢకల్పం ఉంది. అదేవిధంగా దేవుడు ఆరోగ్య కొట్టి పార్థసారథి ఈ ఆదోని జిల్లాని, ఆదోని మండలం నాలుగు మండలాలు చేస్తామని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ నమస్కారం.
ఈ ఉత్సవాలు ఇంత ఘనంగా జరగడానికి తమ వంతు సహాయ సహకారం చేసిన మున్సిపల్ శాఖ, విద్యుత్ శాఖ వారికి, పోలీస్ శాఖ వారికి కూడా విజయదశమి ఉత్సవ సమితి తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, రాబోయే కాలంలో ఇంకా రాబోయే సంవత్సరాల్లో కూడా ఇంకా ఘనంగా ఈ ఉత్సవాలు జరపడానికి దాతల యొక్క సహకారం చాలా అవసరం. దాతలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, దయచేసి బాణసంచా వర్షంలో కాలేదు కాబట్టి నిదానంగా పేలుతుంటాయి. దయచేసి ఇంకా కొద్దిసేపు ఎవరు కూడా ఆ దగ్గరికి వెళ్ళొద్దండి. తర్వాత
भारत माता की जय! जय श्रीराम!
జై శ్రీరామ్!
జై శ్రీరామ్!
జై శ్రీరామ్!
ఓం శ్రీ గణేశ.
జై.
ఓం జాతవేదసే సునవావసోమరాతీయతో విదహాతి వేదః स నః పురుషదతి దుర్గాణి విశ్వం శంభురాణి సుమన వేణి సుమతి మంగళం. కమల నేత్రలే విమల సుమన గాత్రలే, కమల నేత్రలే విమల సుమన గాత్రలే, కమల సుందరి కాంతే సంవారి మంగళం, కమల సుందరి కాంతే సంవారి మంగళం. కరుణ సాగరే కాలగరు సుమనలే, కరుణ సాగరే కాలగరు సుమనలే, కరుణ లలిత పితై మహంకాళి మంగళం, కరుణ లలిత పితై మహంకాళింగ మంగళం, తుంగరామగిరి శివలింగ మంగళం, అంప మంగళం జగదంబ మంగళం, జగదంబ మంగళం, శంభురాణి సుమన వేణి సుమతి మంగళం, శంభురాణి సుమన వేణి సుమతి మంగళం. హరహ.
ఎమ్మెల్యే గారు స్టేజ్ మీద వస్తున్నారు ప్రసాద్.
అంతలోపు ఒక పాట
పాటు చూసుకుంటాం.
సుస్వాగతం,
వేదికపై రావాల్సిందిగా ఎమ్మెల్యే డాక్టర్ పార్థసారథి వాల్మీకి గారిని, అదేవిధంగా బిటి నాయుడు గారు ఎమ్మెల్సీ గారు,
స్వాగతం, స్వాగతం.
సిహెచ్ లోకేశ్వరి గారు చైర్మన్ గారు
అలాగే మల్లప్పన్న గారు,
వేదికపై రావాల్సిందిగా కోరుతున్నాం.
దయచేసి వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాము.
ఉత్సవ సమితి సభ్యులు మీ పేర్లు చెప్పబడవు, రోజు పనిచేసి మనం ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం కాబట్టి వారందరూ కూడా వేదిక పైన రావచ్చు.
రావచ్చు.
అలాగే డాక్టర్ వాల్మీకి పార్థసారథి గారిని వేదిక మీద రావాల్సింది కోరుతున్నాము. నాగరాజ్ గౌడ్ అన్న గారిని కూడా వేదిక మీద రావాల్సింది కోరుతున్నాము.
ముఖ్య అతిథులకు ఇప్పుడు ఉత్సవ సమితి మరియు శ్రీరామలీల వేడుకలు ఉత్సవ సమితి వారి తరపున జ్ఞాపిక అందజేయడం జరుగుతుంది.
గౌరవనీయులైన డాక్టర్ పార్థసారథి వాల్మీకి గారికి స్వాగతం, సుస్వాగతం. కునిగిరి నీలకంఠ గారికి, అలాగే మాన్వి దేవేంద్రప్ప గారికి, పట్టణ ప్రముఖులందరికీ, వేదిక మీద వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా దసరా శుభాకాంక్షలు తెలియజేస్తూ
అలాగే అందూరు విజయకృష్ణ గారికి స్వాగతం, సుస్వాగతం. మార్కెట్ యార్డ్ వైస్ చైర్మన్ అయినటువంటి
అదూరి విజయకృష్ణ గారు వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం.
సంవత్సరంలోనే దసరా ఉత్సవాలు జరిగినటువంటి ఫోటోను మనం బ్యానర్ పైన చిత్రించడం జరిగింది. దయచేసి అతిథులందరూ గమనించగలరని కోరుతున్నాం.
దిలీప్ గౌతమ్ గారిని.
ఆ రోజుల్లోనే ఎంతో ఘనంగా మన పట్టణంలో ఉత్సవాలు ఘనంగా జరిగాయి.
చక్కగా ఈ యొక్క సాంస్కృతిక కార్యక్రమం జరగడానికి సహకరించి వాళ్ళందరూ ఒకసారి గట్టిగా చప్పట్లు కూడా. వాళ్ళ నిజంగా వాళ్ళ యొక్క దైవభక్తి, తర్వాత వాళ్ళ యొక్క అంకుటిత దీక్షతో ఈ యొక్క కార్యక్రమం మనం ముందుకు తీసుకుపోతున్నాం. ఈ కార్యక్రమానికి ఈరోజు ఇంత వర్షం వస్తున్నా కానీ ఇంత వేల సంఖ్యలో వచ్చినటువంటి భక్తులకు, ముఖ్యంగా ప్రజలందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. మరి ముఖ్యంగా ఈ యొక్క ఇంత పెద్ద కార్యక్రమానికి సహకరించినటువంటి ఆదోనిలోని పుర ప్రజలకి, రాజకీయ నాయకులకి, వ్యాపారస్తులకి, హోటల్ యాజమాన్యానికి మరియు ముఖ్యంగా కార్యకర్తలు ఈ యొక్క ఉత్సవ సమితి 10 రోజుల పాటు దిగ్విజయంగా జరగడానికి సహకరించినటువంటి ఉత్సవ సమితి పెద్దలందరికీ మరియు ముఖ్యంగా వెనకుండి ఎమ్మెల్యే ఈ కార్యక్రమాన్ని నడిపించినటువంటి పెద్దలందరికీ కూడా మరొకసారి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఈ రోజు కూడా ఉదయం నుంచి మంచి ఎండ ఉండింది. నిర్విఘ్నంగా జరుగుతున్న సందర్భంలో వానదేవుడు కొంచెం కించెత్తు మా మీద అలగబున్నట్టున్నాడు. 2 సార్లు భారీ వర్షం వచ్చినా కానీ ఈ కార్యక్రమానికి దిగ్విజయంగా జరిగేటట్టుగా ఆ యొక్క భగవంతుడు, ఆ యొక్క అమ్మవారి కృపా కటాక్షాలు మన మీద ఉన్నదని చెప్పి మనం తెలియజేసుకుంటూ మరొకసారి ఈ కార్యక్రమం ముఖ్య అతిథిగా వచ్చినటువంటి ప్రియ నాయకులు, మన యొక్క నియోజకవర్గ ఎమ్మెల్యే అయినటువంటి డాక్టర్ పార్థసారథి వాల్మీకి గారికి ప్రత్యేకంగా అందరి చప్పట్ల మధ్య వారికి మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఈ కార్యక్రమం వచ్చినటువంటి మన ఎమ్మెల్సీ, మన ఆదోని వాస్తవ్యులు, ఈ మధ్యనే మన అసెంబ్లీలో ప్రోటెం స్పీకర్గా కూడా ఉండి కార్యక్రమాలు మనం చూస్తూ ఉన్నాం. వారు కూడా ఈ కార్యక్రమం మొదటిసారి వచ్చి మన ఆనందింపజేసిన వారికి చప్పట్ల వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. మరి అదేవిధంగా ఈ కార్యక్రమానికి ముఖ్యంగా మీరందరూ తెలుసు, ఈ యొక్క ఉత్సవాల ప్రారంభానికి ముందు మన A1 contract అయిన పెద్దలు శ్రీనివాసరెడ్డి గారు గత 20 సంవత్సరాల నుంచి కూడా దీనికి ప్రత్యేక ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఆదోన్లో ఉత్సవాలు జరగాలి, ఆదోన్లో అంగరంగ వైభవంగా పునర్వైభవం తీసుకురావాలనేటటువంటి వారి యొక్క స్ఫూర్తి మా అందరికీ కూడా, వారితో పాటు మేము కూడా ఈ కార్యక్రమం ముందుకు తీసుకుపోతుంటాం. అదేవిధంగా కురుబా కార్పొరేషన్ చైర్మన్ అయినటువంటి మన మాన్వి దేవేంద్రప్ప గారికి కూడా ఈ సందర్భంగా వారికి కూడా ప్రత్యేకంగా స్వాగతం పలుకుతున్నాం. ఇక ఉత్సవ సమితి తరపున ప్రజెంటేషన్ కార్యక్రమం ఉంది. ఆ యొక్క కార్యక్రమం ముందు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం. గౌరవ అధ్యక్షులు విట్టా రమేష్ గారు వారికి సన్మానం చేసుకుందాం.
అతిథులు దయచేసి గమనించాలా, దయచేసి 2 అడుగులు వెనక్కి వెళ్ళాల్సి.
బోలో భారత్ మాతాకి.
జై
ఉత్సవ సమితి తరపున చిరుకానుక, అదేవిధంగా మున్సిపల్ చైర్పర్సన్ అక్కయ్య గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం. వేదిక మీద రావాల్సిందిగా స్వామి సన్మానం చేయాల్సిందిగా కోరుతున్నారు. శాల్ తీసుకో అన్న రథం.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై భవానీ, జై భవానీ.
జై శ్రీరామ్.
అదేవిధంగా తాలూకా సిఐ గారు వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం దయచేసి.
ఉత్సవ సమితి తరపున కిరణ్ ముందు రండి. అట్లే వాళ్ళకు ఒక జత బట్టలు కూడా ఉత్సవ సమితి తరపున ఇవ్వడం జరుగుతుంది. గట్టిగా చెప్పట్లేదు వారు కూడా. గోవిందా ముందు రండి. గోవిందా అక్కడ భరత్, భరత్ ఏ బట్టలు వాళ్ళ మేస్త్రి ఉన్నాడు. విగ్రహాలు అంటే రావణ కుంభకర్ణ తయారు చేయడానికి చాలా 25 రోజుల నుంచి ఈ యొక్క పని కార్యక్రమం ఉంటుంది. వారు 20 రోజుల పాటు ఇక్కడే వీరి యొక్క మేస్త్రి మోహన్ స్వామి గారు.
నెక్స్ట్ ఉత్సవ సమితి వారితో.
కూడా కరెంటు పోకుండా, ఇంటరప్షన్ లేకుండా మాకు ఈ వేడుక బాగా జరగడానికి సహకరించిన వారికి ధన్యవాదాలు.